ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఈరోజు విశేషముగా మార్గశిరమాస శుక్ల త్రయోదశి సందర్భంగా మన అభయ ఆంజనేయ స్వామి వారి దేవాలయం నందు భక్తాదుల గోత్రనామములతో శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి ఆశీస్సులతో విశేషముగా ఈరోజు ఆంజనేయ స్వామి వారికి గంధాభిషేకము, జలాభిషేకము నిర్వహిస్తూ ఉన్నాము. ఈరోజు హనుమంతుల వారిని పూజించిన వారికి ఎంతో పుణ్యఫలం చేకూరును. అదేవిధంగా మన యొక్క దేవాలయం అభివృద్ధి జరగాలని భక్తాదులందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం చేత అనుకున్నటువంటి కార్యసిద్ధి కలగాలని చెప్పేసి సంకల్పం చేసి ఉన్నాము. ప్రతి ఒక్క భక్తులు కూడా అభిషేకాన్ని వీక్షించండి, పది మందికి షేర్ చేయండి, మన దేవాలయం గ్రూప్ నందు జాయిన్ అవ్వమని చెప్పండి. ఇటువంటి వైదిక కార్యక్రమాలన్నీ కూడా మన దేవాలయంలో ఎంతో విశేషంగా చేస్తూ ఉన్నాము. కాబట్టి ఎక్కడైతే వేద ధర్మం, వేదో రక్షతి రక్షిత అంటే వేదం ఎక్కడైతే చెప్పబడుతుందో అక్కడ సకల దేవతలు కూడా మనకు సంచరిస్తూ ఉంటారు. ఆ సకల దేవత అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది. అందుచేత ఈరోజు విశేషముగా మన్యుసూక్త పారాయణము చేత స్వామివారికి హనుమద్వ్రతంలో భాగంగా పంపానది ఆవాహన చేసుకుని స్వామివారికి అభిషేకం చేస్తూ ఉన్నాము. ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానజపదం సమూఢమస్య పాదం సురే విష్ణుర్విష్ణుర్విష్ణుః. ఓం యస్తేః మన్యో వేధద్వజ్రసాయక సహ వోజః పుష్యతి విశ్వామానుషత్ సాహ్యామదా సమార్యంత్వయాః యుజా సహస్కృతేన సహసా సహస్పదా మన్యురింద్రో మన్యురేమాసా దేవో మన్యుర్హోత వరుణో జాతవేదాః మన్యుం విషా ఈలతే మానుషీర్యాః పాహినో మన్యో తపాసా సజోషాః అభీహి మన్యో తపసస్తవీహి యాన్ తపాసా యుజా విజాహి శత్రుహూను అమిత్రః వృత్రః దస్యుః చ విశ్వావసోన్యాభారా త్వం నాః త్వం హి మన్యో అభిభూత్యోజాస్పదం భూర్భామో అభిమాతిషాః విశ్వదర్శ నిస్సహో నిస్సహాః వా నస్మాన్ స్వయప్రుదానాసు దేహి అభాగः సన్నపపరేహేదో అస్మితవక్రత్వాః తవిషస్య ప్రచేతః తంత్వాః మన్యో అగ్రదుర్జీహి లాహం స్వాతనోర్బాలదేయాః యమేహి అయంతే అస్యువమే హిర్వాం ప్రాచీచీనः సాహురే విశ్వదాయः మన్యో వజ్రన్నభిమామాపావృత్స్వహనः వదస్యుः ఋతపోధ్యాపేః అభిప్రేహి దక్షిణతో భావా మేధాः వృత్రాణి జంఘనా బభూరి జుహోమి తే ధరుణం మధ్వో అగ్రాముభాముభాం శుప్ర థమాపి భావ త్వయాः మన్యో సరథామారుజంతో హరుషామానాసో దృషితామారుత్వः తిగ్మేషా వాయుధా సంశుషాహనా అభిప్రయంతు నరోః అగ్నిరూపాः అగ్నిరేవ మన్యోత్పిషితः సాహస్వసేనానీర్ణः సహురే హూతయేధి హత్వాయ శత్రూన్ విభాజస్వ వేదవోజో మిమాహానో విమృధో నుదస్వ సహస్వమన్యో అభిమాహాదిమస్మే రుజన్ రుణం బ్రాహ్మణం ప్రేహ శత్రూః నో ఉగ్రంతే పాజోః నన్వారు రుద్రే వశీవసన్మయసయేకధత్వం ఏకో బహూనామాసిమన్యవేదతో విషం విషం విభజే సంశ్రీసాధి అదృష్టమిత్వయాः యుజా వయం విమంతం ఘోషం విజయాయా గృహ్మహే విజేశకృతింద్ర ఇవానవబ్రవోః ఓస్మాకం మన్యో అధిపాభావేహ ప్రియంతే నామా సహురే గృణీమసి విద్వాతముత్సంయతా ఆబభూథ ఆభూత్యా సహజా వజ్రసాయక సహో బిభర్ష విభూతముత్తారం క్రత్వాహానో మన్యో సహ వేద్యేది మహాధనస్య పురుహూత సంసృజి సంసృష్టం దనాముభయం సమాకృతమస్మభ్యం దత్తాం వరుణశ్చ మన్యుః భియం దదానా హృదయేషు శత్రవः పరాజితాసో అపనిరాయంతాం ధన్వానాగా ధన్వానాజింజాయే మధన్వానా తీవ్రాः సమదో జయేమ ధనుష్శత్రో రవగావం కృణోతి ధన్వానా సర్వాः ప్రదిశో జయేమ. తన్నో హనుమత్ ప్రచోదయాత్. అభయ ఆంజనేయాయ నమః.